Hi, welcome to hashtag U. నేను మనోజ్. పార్టీ ఫిరాయింపులు, ఎల్పీల విలీనాలు తెలంగాణలో కొత్త ఏం కాదు. 2014 నుంచి 2023 వరకు ఇదే తంతు కొనసాగింది. అదేదో ఆనవాయితీ అన్నట్లుగా ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన Congress పార్టీ కూడా సేమ్ స్ట్రాటజీని ఫాలో అవుతుంది. గతంలో 2 సార్లు అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ ఓసారి తెలుగుదేశం లెజిస్లేచర్ పార్టీని, మరోసారి Congress ఎల్పీని విలీనం చేసుకుంది. ఇప్పుడు Congress కూడా అదే తోవలో నడుస్తున్నట్టు కనబడుతుంది అంటున్నారు పరిశీలకులు. ఈసారి రాష్ట్రంలో అధికార మార్పిడి జరిగాక ఇప్పటి వరకు 9 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు Congress కండువా కప్పుకున్నారు. గడిచిన 2 రోజుల్లోనే రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్, శేర్లింగంపల్లి శాసనసభ్యుడు అరికెపూడి గాంధీ Cm Revanth Reddy సమక్షంలో Congress కండువా కప్పుకున్నారు. సో దీనిపై బీఆర్ఎస్ విమర్శలు ఎక్కువ పెడుతున్నా సరే Congress మాత్రం పిచ్చ లైట్ తీసుకుంటోంది. అసలు పార్టీ ఫిరాయింపులకు ఆజ్యం పోసింది, ఇంకా లేని ఆలోచనలు రేకెత్తించింది బీఆర్ఎస్ బీజేపీ అంటూ కూడా రివర్స్ అటాక్ మొదలుపెట్టారు Congress శ్రేణులు. సో పూర్తి స్థాయి మెజార్టీ వచ్చినా సరే పట్టించుకోకుండా Congress ప్రభుత్వాన్ని కూలుస్తామని కొందరు, దానంతటదే కూలిపోతుందని మరికొందరు కామెంట్ చేశారు. దీంతో అలర్ట్ అయిన Cm Revanth Reddy ఎన్నికల ఫలితాల తర్వాత ఫిరాయింపులు ఉండవని చెప్పిన మాటలను పక్కన పెట్టి ముప్పు తొలగించుకునే పని మొదలుపెట్టారన్నది రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్న టాక్. సో పార్లమెంట్ ఎన్నికలకు ముందు నుంచి ఈ ఫిరాయింపుల పర్వానికి తెరలేపింది. సో ఇప్పుడు అది క్రమంగా ఊపందుకుంటుంది. బీఆర్ఎస్కు చెందిన మెజారిటీ ఎమ్మెల్యేలను ఈ విడత అసెంబ్లీ సమావేశాల కంటే ముందే లాగేసుకోవాలన్నది Congress పెద్దల ఆలోచనగా తెలుస్తుంది. సో గతంలో తాము తమ సిఎల్పిని బీఆర్ఎస్లో విలీనం చేసినట్టుగానే ఇప్పుడు బీఆర్ఎస్ ఎల్పిని తాము తెలుసుకోవాలనుకున్నది Congress వ్యూహం అట. సో అంతా అనుకున్నట్టుగా విలీనం జరగాలంటే మొత్తం 26 మంది ఎమ్మెల్యేల బలం అవసరం. కానీ ఇప్పటి వరకు 9 ఎమ్మెల్యేలే Congress లో చేరారు. అసెంబ్లీ సమావేశాలు మొదలు కాబోతున్నాయి. మరి ఆ లోపే మిగతా ఎమ్మెల్యేల కండువాల మార్పిడి సాధ్యమా? అనుకున్నంత తేలిగ్గా అంతమంది చేరికలు ఉంటాయా అన్న చర్చ జరుగుతుంది ఇప్పుడు పార్టీ వర్గాల్లో. అయితే ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో పార్టీలోకి వచ్చే ఎమ్మెల్యేల సంఖ్యను సెట్ చేసి పెట్టుకున్న వాదన సైతం కూడా గట్టిగా వినిపిస్తుంది. ఎమ్మెల్యేల చేరిక ఒకే అయితే తర్వాత మండలి మీద కూడా దృష్టి పెట్టబోతున్నట్టు తెలుస్తుంది. సో శాసన మండలిలో Congress కి పూర్తి స్థాయిలో బలం లేదు. వచ్చే సమావేశాల్లో మండలి చైర్మన్ పై బీఆర్ఎస్ అవిశ్వాసం పెట్టాలనుకుంటుందట. దీంతో ఎమ్మెల్సీల చేరికను కూడా సీరియస్ గానే తీసుకుని వర్కౌట్ చేయాలనుకుంటున్నారట Congress పెద్దలు. సో ఇటు అసెంబ్లీ అటు మండలిలో ఏకకాలంలో బీఆర్ఎస్ ఎల్పీలను విలీనం చేసుకోవాలన్న ఎత్తుగడను అమలు చేయాలనుకుంటున్నట్టు ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే రోజుకొక ఎమ్మెల్యేని చేర్చుకుంటూ మైండ్ గేమ్ మొదలుపెట్టింది Congress. ఎందుకంటే KCR లక్కీ నెంబర్ 6 కాబట్టి 6 ఎమ్మెల్యేలు ఇప్పటికే పార్టీ మారారు. మరో 6 డే బై డే ఇలా మారుతున్నారు పార్టీలు. సో మరి అసెంబ్లీ సమావేశాల లోపు పని ముగించాలన్న ప్లాన్ ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాలి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి HashtagU.